ఎర్రబారి చిన్నబోయే ఈ నేల కుమిలి కుమిలి వేదనతో కుంగిపోయే, ఈ నేల కుమిలి కుమిలి వేదనతో కుంగిపోయే. భారతమ్మ ముద్దు బిడ్డ మరణానికి గుర్తుగా, భారతమ్మ ముద్దు బిడ్డ మరణానికి గుర్తుగా, కృష్ణవేణి నీరై కంట తీరై పొరలి పొంగగా, ఆకాశం ఏడ్చి ఏడ్చి ఎర్రబారి చిన్నబోయే, ఈ నేల కుమిలి కుమిలి వేదనతో కుంగిపోయే, ఈ నేల కుమిలి కుమిలి వేదనతో కుంగిపోయే. ఆ ఆ కష్టాలు తెలిసి కన్నీళ్లు తూర్చె మా అయ్య కానరాడని, కష్టాలు తెలిసి కన్నీళ్లు తూర్చె మా అయ్య కానరాడని, శ్రమైక్య జీవులాప్తమిత్రుడు ఇక భువికి తిరిగి రాడని, శ్రమైక్య జీవులాప్తమిత్రుడు ఇక భువికి తిరిగి రాడని, గాలి స్తంభించింది కాంతి మసకయ్యింది, గాలి స్తంభించింది కాంతి మసకయ్యింది, ప్రియతనయుని ఎడబాటుతో భరతమాత నాదయంటూ ఆకాశం ఏడ్చి ఏడ్చి ఎర్రబారి చిన్నబోయే, ఈ నేల కుమిలి కుమిలి వేదనతో కుంగిపోయే, ఈ నేల కుమిలి కుమిలి వేదనతో కుంగిపోయే. ఆశయాల సంఘర్షణ అనివార్యం అయినప్పుడు, ఆశయాల సంఘర్షణ అనివార్యం అయినప్పుడు, విడువలేదు మార్క్సిజపు కాగడాను నీవెప్పుడు, విడువలేదు మార్క్సిజపు కాగడాను నీవెప్పుడు. అతివాదం మితవాదం పెడదోరనులని చెప్పి, అతివాదం మితవాదం పెడదోరనులని చెప్పి, విప్లవ పార్టీని మాకు నిర్మించి ఇచ్చావు, నిర్మించి ఇచ్చావు. ఆకాశం ఏడ్చి ఏడ్చి ఎర్రబారి చిన్నబోయే, ఈ నేల కుమిలి కుమిలి వేదనతో కుంగిపోయే, ఈ నేల కుమిలి కుమిలి వేదనతో కుంగిపోయే. తెలుసు మాకు ప్రతి మనిషి మనిషికి చావన్నది తప్పదని, తెలుసు మాకు ప్రతి మనిషి మనిషికి చావన్నది తప్పదని, జగతిని నడిపిస్తున్న వెలుగుకు.